అటవీ భూమిలో ఇల్లు కట్టుకొని ఉన్నారు, ఇంటి స్థలాలకి హక్కుపత్రాలు అడగొచ్చు. లేదా పోడు సాగు చేసుకుంటున్నారు, అటవీ భూముల్ని సాగు చేసుకుంటున్నారు, ఆ సాగు చేసుకుంటున్న భూమికి పట్టాలు అడగడానికి అవకాశం. ఆ అటవీ ప్రాంతంలో చెరువులు లేదా ఇతర వనరుల నుంచి ఉత్పత్తులు తీసుకోవడానికి, గ్రేజింగ్ ల్యాండ్స్కి సంబంధించి దారులు ఏమన్నా గుడులు ఉంటే వాటిపైన హక్కుపత్రాలు అడగడానికి, ఈ విధంగా దాదాపుగా అన్ని రకాల హక్కులని గుర్తించడానికి ఈ చట్టంలో అవకాశం ఉంది. అంతేకాదు, ఎవరినైనా ఈ డిసెంబర్ పదమూడు రెండు వేల ఐదు కట్ ఆఫ్ డేట్ కంటే ముందు అటవీ భూముల నుంచి తొలగించినట్లయితే వారు కూడా ఆ భూమికి బదులుగా ఇంకో చోట భూమి అడిగే హక్కుని కూడా ఈ చట్టంలో కల్పించడం జరిగింది. దాంతోపాటుగా అడవులని రక్షించుకునే హక్కు కూడా ఈ చట్టంలో ఇచ్చారు. ఇప్పటిదాకా ఎవరైతే సాంప్రదాయ అటవీ నివాసులు, గిరిజనులు ఉన్నారో అటవీ సంరక్షణ వల్ల పాత్ర చాలా కీలకంగా ఉంది. అటవీ సంరక్షణను కూడా హక్కుగా వారికి ఈ చట్టం కల్పిస్తుంది. ఇలా అన్ని రకాల హక్కులని గుర్తిస్తూ ఈ హక్కులకి హక్కు పత్రాన్ని అడిగే అవకాశం ఈ అటవీ హక్కుల చట్టం కల్పించింది. హక్కు పత్రం అడగాలంటే వ్యక్తిగతమైన దరఖాస్తులు పెట్టుకోవచ్చు, ఇండివిజువల్ క్లెయిమ్స్ అంటారు, లేదా సామూహిక దరఖాస్తులు, కమ్యూనిటీ క్లెయిమ్స్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ దరఖాస్తు యొక్క నమూనాని ఈ రూల్స్లోనే, ఈ చట్టం కింద రెండు వేల ఎనిమిదిలో అమల్లోకి వచ్చిన రూల్స్లోనే దరఖాస్తు నమూనా కూడా పొందుపరిచారు. ఫామ్ ఏ, ఫామ్ బి అని ఉంటుంది. వ్యక్తిగత హక్కు పత్రాలకైతే ఫామ్ ఏ, సామూహిక హక్కు పత్రం కోసం అయితే ఫామ్ బిలో దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ దరఖాస్తులో దరఖాస్తుదారుని పేరు, హస్బెండ్, వైఫ్ ఆర్ హస్బెండ్, భర్త భార్య పేరు, తల్లి తండ్రి పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, ఎంత భూమి సాగులో ఉంది, ఎప్పటి నుంచి సాగులో ఉంది, ఇతరత్ర వివరాలన్నీ అందులో నమోదు చేసుకుంటూ రెండు సాక్ష్యాధారాలని దాంతో జతపరచాలి. ఈ చట్టం ఉన్న నియమం ఏంటంటే, ఈ చట్ట ప్రకారం హక్కుపత్రం పొందాలి అంటే డిసెంబర్ పదమూడు రెండు వేల ఐదు నాటికి ఆ భూమి సాగులో ఉన్నట్లయితేనే హక్కుపత్రం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ తేదీ ఎందుకు చూపెట్టారు అంటే ఆ తేదీన ఈ చట్టం పార్లమెంట్లో ప్రవేశపెట్టబడింది. ఈ చట్టం పార్లమెంట్లో ప్రవేశపెట్టబడిన తేదీని కట్ ఆఫ్ తేదీగా నిర్ణయిస్తూ ఆ తేదీ నాటికి అటవీ భూమి సాగులో ఉన్న వాళ్ళు మాత్రమే హక్కు పత్రానికి అర్హులు. అది కూడా ఎంత అంటే అంత విస్తీర్ణానికి కాదు, వాస్తవంగా ఎంత ఉందో అంత విస్తీర్ణం పది ఎకరాలకు మించకుండా. నాలుగు ఎకరాలు సాగులో ఉంటే నాలుగు ఎకరాలకే హక్కుపత్రం వస్తుంది. పది ఎకరాలు ఉంటే పది ఎకరాలకు హక్కుపత్రం వస్తుంది. పదిహేను ఎకరాలు ఉంటే పది ఎకరాలకే హక్కుపత్రం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మిగిలిన ఐదు ఎకరాలకి హక్కుపత్రం ఇవ్వడానికి వీలుండదు. ఈ నిబంధనలకు లోబడి ఉన్న వాళ్ళు మాత్రమే దరఖాస్తు పెట్టుకోవాలి.
ఒకవేళ నాన్ ట్రైబల్స్ అయితే, గిరిజనేతరులు కనుక అయినట్లయితే రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు నాటికి సాగులో ఉంటే సరిపోదు, దానికంటే ముందు మూడు తరాలుగా ఆ అటవీ భూమిపై ఆధారపడి జీవిస్తున్నట్టుగా నిరూపించుకుంటేనే హక్కుపత్రం వస్తుంది. ఒక తరం అంటే ఇరవై ఐదు సంవత్సరాలని చట్టంలో చెప్పారు. అంటే పంతొమ్మిది వందల ముప్పై నుంచి గిరిజనేతరులు ఆ కుటుంబం ఆ భూమి మీద ఆధారపడి జీవిస్తున్నట్టుగా సాక్ష్యం ఉంటేనే ఈ చట్టం కింద హక్కుపత్రం పొందడానికి అవకాశం ఉంది. ఈ విధంగా అర్హత ఉన్న వాళ్ళు హక్కుపత్రం కోసం దరఖాస్తు పెట్టుకోవాలి. తమ దరఖాస్తుతో పాటుగా ఏవైనా రెండు సాక్ష్యాధారాలని, ఆ చట్టంలో పేర్కొన్న ఏవైనా రెండు సాక్ష్యాలని జతపరచాలి. ఏం సాక్ష్యాలు పెట్టడానికి అవకాశం ఉంది హక్కుపత్రం కోసం అంటే, ఈ అటవీ హక్కు చట్టం కింద రూపొందించిన రూల్స్లో రూల్ థర్టీన్ ప్రకారము ఒక జాబితా ఇచ్చారు. సాక్ష్యంగా పరిగణించబడడానికి ఒక లిస్ట్ ఇచ్చారు, సాక్ష్యాధారాల లిస్ట్ ఇచ్చారు. అందులోకి వెళ్ళి ఏవైనా రెండు సాక్ష్యాలని చూపించాల్సి ఉంటుంది. ఏమిటి ఆ సాక్ష్యాలంటే, ఒకటి, ఆ భూమి సాగు చేసుకుంటున్నట్టుగా ఏదేని ప్రభుత్వ రికార్డులో ఎంట్రీ, రెవెన్యూ రికార్డులో కావచ్చు, ఫారెస్ట్ రికార్డ్స్లో కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వం నిర్వహించే ఏ రికార్డుల్లో అయినా ఏదైనా ఎంట్రీ ఉంటే, ఏదైనా నమోదు చేయబడి ఉంటే దాన్ని సాక్ష్యంగా తీసుకోవచ్చు. రెండు, ఏవైనా అధ్యయన నివేదికలలో కావచ్చు, ప్రభుత్వం రిపోర్ట్స్లలో కావచ్చు, పలానా భూమి పలానా వాళ్ళ సాగులో ఉంది అని కనుక నమోదై ఉంటే దాన్ని సాక్ష్యంగా పరిగణించవచ్చు. మూడవది, ఎప్పుడైనా ఇంతకు మునుపు అటవీ చట్టం కింద, అటవుల సంరక్షణ అడవుల సంరక్షణ చట్టం కింద కనుక కేసు నమోదై ఉన్నట్లయితే అటవీ భూమి సాగు చేసుకున్నట్టుగా ఆ కేసు కాగితాలు కూడా ఇందులో సాక్ష్యంగా పరిగణిస్తారు. నాలుగవది, ఆ భూమి సాగు చేసుకున్నట్టుగా అక్కడ ఏదన్నా స్ట్రక్చర్ కానీ, ఏదైనా కట్టిన కట్టడం కానీ, లేకపోతే ఇంకేదన్నా ఆధారం, ఫిజికల్ ఆధారం ఏమైనా ఉంటే దాన్ని చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా ఆ గ్రామంలోని ఎవరైనా ఇద్దరు పెద్దవాళ్ళు స్టేట్మెంట్, ఈ భూమిని పలానా వాళ్ళు సాగు చేసుకుంటున్నట్టుగా వాళ్ళు కనుక స్టేట్మెంట్ ఇస్తే దాన్ని కూడా సాక్ష్యంగా పరిగణించవచ్చు. ఇందులో ఏవైనా రెండు సాక్ష్యాధారాలతోటి ఈ దరఖాస్తు ఫారాన్ని నింపి గ్రామ సభకి దరఖాస్తు చేసుకోవాలి. గ్రామ సభనే దరఖాస్తుల స్వీకరణ, దరఖాస్తుల పరిశీలన, వీళ్ళ అవసరం అనుకుంటే భూమి సర్వేని చేపట్టడం కూడా గ్రామ సభలే చేయాలి. గ్రామ సభలు ఈ పని చేయటం కోసం అటవీ హక్కుల కమిటీని నియమించుకోవాలి. పదిహేను మంది సభ్యులతోటి అటవీ హక్కుల కమిటీ నియామకం జరిగి ఏ గ్రామానికి ఆ గ్రామానికి గ్రామ సభ నిర్వహించుకొని ఈ దరఖాస్తుల స్వీకరణ చేయాలి. అటవీ హక్కుల కమిటీ వీటిని పరిశీలించి గ్రామ సభకు సిఫార్సు చేయాలి. గ్రామ సభ దీని మీద ఒక తీర్మానం చేసి ఎవరికి ఇవ్వాలి హక్కుపత్రం, ఎవరికి ఇవ్వకూడదు, అర్హత ఉందా లేదా, వీటన్నిటి మీద ఒక తీర్మానాన్ని చేసి ఆ తీర్మానం కాపీని సబ్ డివిజన్ లెవెల్ కమిటీకి పంపాల్సి ఉంటుంది. డివిజనల్ స్థాయిలో ఒక ఎస్డిఎల్సిని ఏర్పాటు చేయడం జరుగుతుంది, సబ్ డివిజనల్ లెవెల్ కమిటీ. అందులో ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక గిరిజన సంక్షేమ శాఖ అధికారి లేదా tribal welfare social welfare officer, forest officer, కొంతమంది ప్రజాప్రతినిధులు అందులో సభ్యులుగా ఉంటారు. వారు గ్రామ సభలు పంపించిన తీర్మానాన్ని స్క్రూటినైజ్ చేయాలి. ఇది సరి అయిందేనా కాదా, గ్రామ సభ సిఫార్సు సరిగ్గా ఉందా, చట్టానికి లోబడి ఉందా, వారికి అర్హత ఉందా, వారి ఆధీనంలో అంత భూమి ఉందా, ఇవన్నీ వెరిఫై చేస్తూ ఒకవేళ అర్హత ఉన్నట్టుగా భావించినట్లయితే హక్కు పత్రాన్ని జారీ చేయటం కోసం జిల్లా కమిటీకి సిఫార్సు చేయాల్సి ఉంటుంది. జిల్లా కమిటీ డిఎల్సి అంటారు, డిస్టిక్ లెవెల్ కమిటీ అంటాం. ఈ డిస్టిక్ లెవెల్ కమిటీలో జిల్లా కలెక్టరు, జిల్లా సోషల్ వెల్ఫేర్ లేదా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసరు, జిల్లా అటవీ అధికారి అందులో సభ్యులుగా ఉంటారు. వారు ముగ్గురు సంతకం పెట్టి హక్కు పత్రాన్ని జారీ చేస్తారు. ఈ విధంగా జిల్లా కమిటీ హక్కుపత్రం జారీ చేసినప్పటి నుంచి ఎవరికైతే హక్కుపత్రం వస్తుందో వారు ఆ భూమిని ఎలాంటి అభ్యంతరాలు లేకుండా సాగు చేసుకోవచ్చు. వాటిని తరతరాలుగా వంశపారంపర్యంగా అనుభవించవచ్చు. కానీ ట్రాన్స్ఫర్ చేయడానికి, అమ్మడానికి, ఇతర వ్యక్తులకి ఆ భూమిని బదలాయింపు చేయడానికి వీలు లేదు. ఆ భూమిలో వారు సాగుని కొనసాగించడానికి ఇది సాక్ష్యంగా పనికొస్తుంది.